ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి. ఈ రోజు వీడియోలో మేమందరం మా టీం అందరం కలిసి మణిద్వీపం అలానే లలితా సహస్రనామం అయితే చదవడానికి వేరే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. సో ఫ్రెండ్స్, మీలో కూడా ఎవరైనా అలా చదివించుకోవాలనుకుంటున్నారా? నూతన గృహాలు కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు మణిద్వీపం చదివించుకుంటారు కదా. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇలా చదివించుకుందాం అనుకుంటే నాకైతే కమెంట్ చేసి అడిగేసేయండి. మేము దగ్గరలో ఉన్న లోకల్ వాళ్ళందరికైతే వస్తాము. ఇంక మేము ఏ విధంగా చదువుకున్నామో కామెంట్ చేయండి.
మణిద్వీపనివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అంచెలంచెలకు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగముల సువర్ణమనులు పదియామడల పొడవున గలవు మధుర మధురమగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాల నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రపంచ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగు కోటి తారకల వెలుగు చిలుగులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాశులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిదీపానికి.
మహానిధులు, సప్తకోటి ఘన మంత్ర విద్యలు, సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపు రాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలనొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు. మంత్రిని సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. మంత్రిని దండిని శక్తి సేవలు, కాళికరాలి సేనాపతులు, 32 మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారకులు, గోమేధిక మణి నిర్మిత గుహలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రానంతా నిధులు, యక్ష కిన్నెర కింపురుషాలు, నానా జగములు నదీరథములు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువులు కల్పతరువులు, సృష్టి స్థితి లయకారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, 16 రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్య ఫలములు, దివ్య పురుషులు ధీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మితమగు మండపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు, బాలసాలు అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు, నూరామడల వజ్రపురాలు వసంతవనములు వరుణవర్తలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవి సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకములు లోకము గలదు. సర్వలోకమే ఈ మణిదీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము. అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములు. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించిన అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించిన అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగే. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగే. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలు సమకూర్చును. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చును. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము. అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మన సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము. అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము.
లలితామాతాకు లలితామాతాకు లలితామాతాకు.
జై. జై. జై.
ఇంకా మాకు అదొకటి.